Railway exam assistant loco pilot రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన అఫీషియల్ పేపర్లో క్వశ్చన్స్ అండి ఇవన్నీ. కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. ఇవన్నీ రాబోయే ఎన్టీపీసీకి, గ్రూప్ డికి, మన ఏఎల్పి సిబిటి వన్కి చాలా హెల్ప్ అవుతాయి. If tan theta equal to seven by twenty four, find the value of P such that tan theta minus secant theta by sine theta equal to minus P by twenty eight. ముందు ఒక ట్రయాంగిల్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ తీటా తీసుకుంటే తీటాను ఆనుకుని ఉన్నదాన్ని ఆసన్న భుజము బేస్ అంటారు, దీన్ని హైపోటెన్యూస్ అంటారు, దీన్ని ఆపోజిట్ సైడ్ అనొచ్చు, లేదంటే పర్పెండిక్యులర్ సైడ్ అనొచ్చు. దీని ప్రకారం మనం కొన్ని బేసిక్స్ నేర్చుకుందాం. సైన్ అంటే పి బై హెచ్, కాస్ అంటే బి బై హెచ్, ట్యాన్ అంటే పి బై బి. ఇక్కడ tan theta seven by twenty four ఇచ్చాడు, అంటే ఇది సెవెన్, ఇది ట్వంటీ ఫోర్. హైపోటెన్యూస్ ఏమవుతుంది? Using Pythagoras theorem seven square forty nine, twenty four square five seventy six, total six hundred and twenty five, that is twenty five square. రండి సమ్ చేద్దాం. ట్యాన్ తీటా అంటే seven by twenty four, secant theta అంటే కాస్కి రెసిప్రోకల్ అంటే hypotenuse by base twenty five by twenty four divided by ఈ సైన్ తీటా వాల్యూ ఎంతండి? P by H seven by twenty five equal to minus P by twenty eight. ఇప్పుడు వెంటనే సమ్మంతా తొందరగా చేయకుండా ఒకసారి ఆప్షన్స్ చూడండి. ఫ్రాక్షన్ లేదు, సో ఇక్కడున్న వాల్యూస్ అన్నీ క్యాన్సిల్ అయిపోయి పీకి ఏదో ఒక వాల్యూ వస్తుంది. ఇప్పుడు సమ్ చేద్దాం రండి. Seven by twenty four minus twenty five by twenty four, denominator twenty four, twenty ఫైవ్లోంచి seven తెస్తే వచ్చేది ఎంతండి? ఎయిటీన్. ట్వంటీ ఫైవ్ పెద్దది కాబట్టి మైనస్ ఇంటూ ఈ సెవెన్ బై ట్వంటీ ఫైవ్ అనేది న్యూమరేటర్లోకి వెళ్ళిపోతే twenty five by seven equal to ఈ remaining value minus P by twenty eight. ఇప్పుడు చూడండి, ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఉంది, డినామినేటర్లో ఎక్కడ ట్వంటీ ఫైవ్ లేదు, ఫైవ్ మల్టిపుల్ కూడా లేదు. So answer must be twenty five multiple, only second option. Seventy five అనేది ట్వంటీ ఫైవ్ మల్టిపుల్ కాబట్టి. రండి రెండో క్వశ్చన్ చేద్దాం. మేకింగ్ కొంచెం కొంచెం పరిశీలించండి ఈ ప్రశ్న. కేజీ ఎంఏ ఎన్ఐ మేకింగ్ అనేది ఈ కోడ్ అయినప్పుడు సిఏపిఈటిఓ నేను పరిశీలించమన్నది ఈ ఆప్షన్స్ చూడండి. ఈ ఆప్షన్స్లో చివరి అక్షరం వచ్చేసేటప్పటికి ఈ రెండింటికి ఒకటే ఉంది, ఈ రెండింటికి డిఫరెంట్ ఉంది. సో ఇక్కడ ఆన్సర్లో ఐ ఉంది, ఇక్కడ ఐ అనేది మూడవ లెటర్. సో ఇక్కడ మూడవ లెటర్ ఏంటండి? ఈ. ఈ అనేది ఇక్కడికి వచ్చేటప్పటికి చివరి లెటర్ అవుతుంది. సో చివరి లెటర్ ఈ ఉండే ఒక్కొక్క ఆప్షన్ ఏంటి? First option. రెండో క్వశ్చన్ చేద్దాం, తర్వాత క్వశ్చన్ చేద్దాం రండి. The difference between the place value of nine and five in the given number. ఆ నెంబర్ ఏంటో ఇక్కడ రాద్దాం.
ఇందులో నైన్కి ఫైవ్కి ప్లేస్ వాల్యూస్ అడిగాడు. ప్లేస్ వాల్యూస్ అంటే ఫైవ్ని వన్స్ ప్లేస్ అంటే ఎన్ని ఫైవ్స్ ఉన్నాయండి? ఫైవ్ ఫైవ్స్ ఉన్నాయి. నైన్ అడిగాడు. ఇది ones place, tens place, hundred place, thousand place, ten thousand place. ఎన్ని థౌజండ్లు ఉన్నాయి? Nine nine into ten thousand, so it is ninety thousand. ఇప్పుడు సమ్ అంతా చేయకండి. ఈ రెండింటికి డిఫరెన్స్ అడిగాడు. నైంటీ థౌజండ్లోంచి ఫైవ్ తీయాలి. ఎంత తీసినా చివరిలో యూనిట్ డిజిట్ అనేది ఫైవే వస్తుంది. Second option. మూడో క్వశ్చన్ చేద్దాం రండి. A copper wire bent in the form of a square. Square అనగానే స్క్వేర్కున్న ఫార్ములాస్ అన్ని ఒకసారి చెప్పేసుకుందాం. Square area A square, square side A, square diagonal root two A, square perimeter four A. ఇప్పుడు square area one twenty one centimetres. అప్పుడు దాని యొక్క సైడ్ ఏమవుతుంది అండి? Eleven. If the same wire is bent in the form of a circle, ఇప్పుడు స్క్వేర్ ఏరియా ఎంత అవుతుందో సర్కిల్ యొక్క పెరి స్క్వేర్ పెరిమీటర్ ఏమవుతుందో సర్కిల్ యొక్క పెరిమీటర్ కూడా అదే అవుతుంది. స్క్వేర్ యొక్క perimeter formula four A, that is eleven into four forty four. ఈ ఫార్టీ ఫోర్ అనేది సర్కిల్ యొక్క పెరిమీటర్కి అవుతుంది. సర్కిల్ యొక్క పెరిమీటర్ ఫార్ములా ఇక్కడ సపరేట్గా రాస్తున్నా, టూ పై are. ఇక్కడ పై అంటే twenty two by seven and R twenty two twos forty four cancel అయిపోయింది. Are equal to seven వచ్చింది. ఆర్ అంటే రేడియస్. వాడు అడిగింది ఏంటి? Find the area of a circle అంటే pi r square, twenty two by seven into r square, seven into seven, twenty two sevens, seven twos are four, unit digit four ఉండాలి. Only third option. ఈ క్వశ్చన్ చూద్దాం రండి. X square plus a x plus b is divided by x minus one. దీని అర్థం ఏంటి? ఎక్స్ వాల్యూ మనం ఒకటి పెట్టుకుంటే ఇది డివైడ్ అయిపోతుంది. అప్పుడు the remainder is fifteen, remainder fifteen వస్తుంది. రండి చేద్దాం. X square plus a x plus b, x minus one equal to zero అయినప్పుడు ఎక్స్ ఈక్వల్ టు వన్ కదా, one plus a into one plus b equal to remainder fifteen. So a plus b equal to ఈ వన్ ఇటు వెళ్ళిపోతుంది fourteen, a plus b value fourteen. అలాగే x square plus b x plus a is divided by x plus one అన్నాడండి. అంటే ఎక్స్ ప్లస్ వన్ అంటే x plus one equal to zero, x value is minus one. So ఇది minus one whole square b into minus one plus a. ఇప్పుడు రిమైండర్ ఎంత వస్తుందన్నారు? Minus one. ఈ మైనస్ వన్ హోల్ స్క్వేర్ ఎలా అయితే ప్లస్ వన్ హోల్ స్క్వేర్, ఇది మైనస్ బి ప్లస్ ఏ కాబట్టి నేనేమంటున్నానంటే a minus b equal to ఈ ప్లస్ వన్ కాస్త ఇటైపు వచ్చేస్తే minus two అవుతుంది. A plus B equal to fourteen, A minus B equal to minus two. అడిగింది A square plus B square values. రండి చేద్దాం. A minus B equal to minus two. కానీ నేను బీలు క్యాన్సిల్ చేస్తున్నా. Two A equal to twelve, A value six వచ్చింది. ఈ ఏ వాల్యూ సిక్స్ని తీసుకొచ్చి ఇక్కడ పెడితే B equal to fourteen minus six అంటే eight. A square plus B square, six square plus eight square, thirty six plus sixty four, hundred. Clear? Short cuts కూడా ఉన్నాయి, కానీ ఎగ్జామ్ ఇంకా టూ మంత్సే ఉంది. ఆ టైంలో షార్ట్ కట్స్ స్ట్రైక్ అవ్వకపోతే మనం ఏం చేయలేం. ప్రొసీజర్ నేర్చుకోండి, ఎగ్జామ్లో చాలా టైం మిగిలిపోతుంది. మీరు కనుక జనరల్ సైన్స్ అన్నీ పర్ఫెక్ట్గా చదువుకుంటే చాలా టైం మిగులుతుంది. A minus one by A equal to one, then A square plus one by A square. ఇది చాలా చాలా బేసిక్ క్వశ్చన్, కానీ గ్రూప్ డి పేపర్స్లో రిపీటెడ్గా వచ్చే క్వశ్చన్ మోడల్ ఇది. A minus one by A equal to one. దీన్ని నేను బోత్ సైడ్స్ స్క్వేర్ చేస్తున్నాను. అంటే ఇది ఇప్పుడు ఏ మైనస్ బి ఫార్ములాలో ఉంది కాబట్టి A square plus B square minus two A B equal to one కూడా స్క్వేర్ చేస్తాం కాబట్టి వన్ వన్, ఏ ఏ క్యాన్సిల్ అయిపోతుంది, మైనస్ టూ ఇటు వెళ్ళిపోతే one plus two equal to three. Clear? Find the L C M of, ఇలా ఫ్రాక్షన్స్ ఇచ్చినప్పుడు ఫోర్ బై ఫైవ్కి, టూ బై త్రీకి, ఫైవ్ బై సెవెన్కి ఎల్సిఎం అడిగినప్పుడు ప్రొసీజర్ ఏంటంటే L C M of numerator by H C F of denominator. ఇప్పుడు ఆప్షన్స్ చూడండి, అన్నీ నార్మల్ వాల్యూస్, ఫ్రాక్షన్స్ ఏమీ లేవు. సో ఫైవ్ త్రీ సెవెన్ ఇవేంటి ఆడ్ నెంబర్స్, వీటిలోకి హెచ్సిఎఫ్ ఎప్పుడు వన్నే అవుతుంది. ఇప్పుడు ఫోర్కి టూకి ఫైవ్కి మన ఎల్సిఎం కడితే అదే ఆన్సర్ అవుతుంది. చూడండి ఫోర్ టూ ఫైవ్, ఒకసారి కొంచెం అబ్జర్వ్ చేయండి. ఫోర్కి ఫైవ్కి ఎల్సిఎం ఎంత? Twenty. Two is also divisible కదండి. So twenty by one answer వచ్చేసి second option. Travelling at four fifth of his usual speed, a man is fifteen minutes late. What is the usual time to cover the same distance? ఈ ప్రాబ్లమ్ని నాలుగైదు రకాలుగా చేయొచ్చు, బట్ కొంచెం బాగా గుర్తుండేటట్టు కన్ఫ్యూజన్ లేని మెథడ్లో చేద్దాం. మనందరికీ తెలుసు distance equal to speed into time. ఇతను యూజువల్ స్పీడ్లో వెళ్ళినా నార్మల్ స్పీడ్లో వెళ్ళినా మా ఇంటి నుంచి ఆఫీస్కి ఎంత దూరమో ఆఫీస్ నుంచి మా ఇంటికి అంతే దూరం. డిస్టెన్స్ అనేది ఎప్పటికీ మారదు. సో నేనేమంటున్నానంటే speed into time equal to speed into time. ఇక్కడ ఎంత అన్నాడు? ఫోర్ బై ఫిఫ్త్ అన్నారు. ఒరిజినల్ అనేది ఫైవ్ పార్ట్స్ తీసుకుందాం స్పీడ్ని, అంటే ఫైవ్ టీ, కానీ వెళ్ళిందంతా ఫోర్ ఫిఫ్త్ ఆఫ్ Five time fifteen minutes లేట్గా వెళ్ళాడు కాబట్టి ప్లస్ ఫిఫ్టీన్. ఫిఫ్టీన్ మినిట్స్ ఆలస్యంగా వెళ్తే ఎందుకు ప్లస్ తీసుకున్నాం? మా ఇంటికి మామూలుగా వెళ్ళడానికి పావు గంట పడుతుంది, ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ ఆలస్యంగా వెళ్ళాడు అరగంట పడుతుంది, టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ప్లస్ తీసుకున్నాను. ఫైవ్ ఫైవ్ క్యాన్సిల్, ఇది five t equal to forty, పదిహేను నాలుగు అరవై, five t minus forty t equal to sixty. ఇది మినిట్స్లో ఉంది, సో ఇది కూడా మినిట్స్. సిక్స్టీ మినిట్స్ అంటే one hour. First option. Deepali bought a set of cups for three hundred and seventy five rupees but it had to sell it the stock three forty five rupees. What percentage of loss? మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు కొని మూడు వందల నలభై ఐదు రూపాయలకి అమ్మేసింది, లాస్ పర్సంటేజ్ ఎంత అని అడుగుతున్నాడు. ఈ ప్రశ్నలు యాక్చువల్గా గ్రూప్ డి పేపర్లో వచ్చేవి, కానీ ఏఎల్పి సిబిటి వన్ అనేది ప్రిలిమినరీ బేస్ కాబట్టి బేసిక్ క్వశ్చన్స్ ఇవ్వడానికి చాలా ఎక్కువ ఆస్కారం ఉన్నది. త్రీ సెవెంటీ ఫైవ్లో నుంచి త్రీ ఫార్టీ ఫైవ్ తీసేద్దాం ఫస్ట్, ఎంత వస్తుంది? ముప్పై. అడిగింది లాస్ కాబట్టి loss by cost price. Initial price ఎంతండి? Three seventy five rupees into hundred. ఒకసారి ఆప్షన్స్ చూద్దాం, ఫ్రాక్షన్స్ ఎక్కడా లేవు అంటే అన్నీ క్యాలిక్యులేట్ అయిపోతాయి, ఇష్టం వచ్చినట్టు కొట్టచ్చు మనం. రండి, ట్వంటీ ఫైవ్ టేబుల్లో ఫోర్ టైమ్స్, ట్వంటీ ఫైవ్ టేబుల్లో one time, next five times, fifteen two times, four two are eight, second option. ఇప్పటివరకు మీరు చూసిన ప్రశ్నలు మీకు గనక ఏమైనా అర్థమైతే, మీ ప్రిపరేషన్కి హెల్ప్ అయితే ఛానల్కి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ గ్రో అవ్వడానికి మీ వంతు సహకారాన్ని అందించండి. Thank you, thank you so much.